Sanatanam Hindu Jatiyavadam YouTube channel. విదేశీ డబ్బు, అందున రష్యా రూబుళ్ళు సూటికేసులో భారత్కి ప్రత్యేకంగా 1970లో ఇందిరాగాంధీ ఇంటికి చేరేవి అన్న సంగతి తెలుసా? వ్యాసరచయిత శ్రీహరి మంగళంపల్లి గారు. ఎమర్జెన్సీ సమయంలో 10.6 మిలియన్ రూబుళ్ళు ఏటీఓ చర్యలకు అందజేయబడ్డాయి. కాంగ్రెస్ ఇందిరా పార్టీకి నిధుల వరద పారింది. ఏటీఓ చర్యలంటే పత్రికల్లో, రేడియోల్లో రష్యా కమ్యూనిజం కథనాలు రాయించడం, పొలిటికల్ ప్రత్యర్థుల పరువు తీసే నేరేటివ్స్ బిల్డ్ చేయడం, కుదిరితే అక్రమ కేసుల్లో ఇరికించడం. దీనికోసం 1972లో 3789 ఆర్టికల్స్, 1973లో 2760, 1974లో 4486, 1975లో 5510 సున్నితమైన ప్రాపగాండా ప్రచురణలు కేజీబీ చేత చేయబడ్డాయి. ఎమర్జెన్సీకి మద్దతుగా కమ్యూనిస్టులు నిలబడడానికి కూడా సోవియట్ సహాయం అక్కరకు వచ్చింది. 1950 నుంచి 1975 వరకు సిపిఐ పార్టీకి అందిన ఫండ్ కోట్ల రూపాయల్లో ఉంటుంది. నేరుగా ఢిల్లీ రోడ్ల మీద కారు అద్దాలు దింపి డాంగేకి, సి రాజేశ్వరరావుకు 4 నుంచి 8 లక్షల డబ్బు ప్రతి నెల అందజేయబడిందట. ఒకానొక ప్రత్యేక సందర్భంలో 2 మిలియన్ల రూబుల్స్ అందాయట. ఏఐఎస్ఎఫ్, ఏఐటియుసికి కూడా కోట్లాది రూపాయలు డబ్బులు అందాయి. 1959లో సిపిఐ ప్రధాన కార్యదర్శి అజోయ్ ఘోష్ కేజీబీ ఢిల్లీ రెసిడెన్సీతో ఒప్పందం చేసుకుని USSR India import export company స్థాపించి 10 సంవత్సరాల్లో 3 మిలియన్ల కంటే ఎక్కువ లాభం చూపించి దాన్ని సిపిఐ పార్టీ ఫండ్స్కు మళ్లించారు. 21 మందికి నలుగురు కేంద్ర మంత్రులతో సహా కేజీబీ డబ్బులు ఇచ్చింది. అంటే వీళ్ళందరూ కలిసి ఇందిరాగాంధీని భారతదేశానికి శాశ్వత అధినేతగా చేసి శ్రామిక వర్గ నియంతృత్వాన్ని తీసుకుని వచ్చేద్దామని అనుకున్నారన్నమాట. అందుకే సంజయ్ గాంధీ హిందువులందరికీ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు బలవంతంగా చేయించాడు. జనసంఘ నేతలు శ్యాంప్రసాద్ ముఖర్జీ మరణం, దీన్ దయాళ్ ఉపాధ్యాయ మరణం, తాష్కెంట్లో లాల్ బహదూర్ శాస్త్రి గారి మరణం ఇవేమీ అలా జరిగిపోలేదు. చివరికి అదే ఇందిరాగాంధీని, ఎమర్జెన్సీని సమర్థించిన కమ్యూనిస్టులను కూడా ఇందిరా లోపలేయడంతో ఏమీ అర్థం కాలేదు వాళ్ళకి. మోసబుద్ధితో అవకాశవాదంతో డబ్బులు తిని దేశానికే ద్రోహం చేసిన కమ్యూనిస్టులు తనను మాత్రం ముంచరని నమ్మకం ఏమిటి అని ఇందిర వేరే రూట్ పట్టుకుంది. కాబట్టి ఎమర్జెన్సీ ద్వారా ఉన్న మిగిలిన సంపద కూడా దోచేయడానికి కమ్యూనిస్టు, కాంగ్రెస్లు చాలా పెద్ద పథకం వేశారు. ఇటలీ వనిత రంగప్రవేశానికి రష్యా గూఢచారి సంస్థ సహాయం ఉందని చాలామందికి తెలుసు. పైవన్నీ మిత్రోవైన్ అనే కెజిబి అధికారి రెండుసార్లు క్రిస్టోఫర్ ఆండ్రూ అనే చరిత్రకారుడి ద్వారా ఆర్కైవ్స్లో భద్రపరిచిన విషయాలు. వీటి విశ్వసనీయతను ప్రపంచం మొత్తం ఆమోదించింది. అంటే ఇటలీ కాంగ్రెస్, కమ్యూనిస్టుల బంధం ఈనాటిది కాదు. అది దేశ రక్తాన్ని పీల్చేసే శాశ్వత జలగ బంధం. 2025 జూన్ 25 నాటికి ఎమర్జెన్సీ అనే రాక్షసుడిని దేశం మీద వదిలి 50 ఏళ్ళు. ఇంకా తెలంగాణలో, కేరళలో ఆ జలగల పాలనే నడుస్తోంది. వాళ్ళే నిన్నో మొన్నో ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా మన దేశంలో ప్రదర్శనలు చేస్తున్నారు. ఆకు వక్క తెలియని మనం ఎంత గొప్పవాళ్ళమో కదా. చర్చ. వెంకటరాయ్ గారు అంటున్నారు, వీటిని కాన్స్పిరసీ థియరీలు అంటారు. ఇందులో చాలా అర్ధసత్యాలు. యుఎస్ఎస్ఆర్ ఏనాడు సరాసరిన ధన సహాయం చేయలే. ఉచితంగా లిటరేచర్ను వాళ్ళే అచ్చేసి పంపడం, సైనిక సామగ్రి అతి తక్కువ ధరకు ఇవ్వడం లాంటివి చేశారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అక్కడ ఎలాంటి ప్రభుత్వాలు ఉన్నా రష్యా భారత్కు శాశ్వత మిత్రదేశం. ఇదో జియో పొలిటికల్ ఈక్వేషన్. మీరు ఇక్కడి కాంగ్రెస్ను, కమ్యూనిస్టులను వ్యతిరేకించండి, అది వేరే విషయం. అందుకు లేనిపోనివి వండి వార్చకూడదు. రేపు ఒకవేళ భాజపా దిగిపోయినా మరలా వచ్చినా భారత రష్యా మైత్రి బంధం మారదు. అలాగే ఎవరెంత ముందుకు చొరవ తీసుకున్నా చైనా శత్రుదేశంగానే ఉంటుంది. ఇది సరిహద్దులు, నైసర్గిక పరిస్థితుల వలన ఏర్పడేది. దీనికి శ్రీహరి మంగళంపల్లి గారు ఇలా బదులిస్తున్నారు. వెంకటరాయ్ గారు, మీ అవగాహన లోతైనది, మీ సూచన అనుసరించదగ్గది. మీరన్నట్టు సగం సత్యం ఉన్న మరొక దేశం ఇన్ఫ్లుయెన్స్, అది ఇంతగా తన గొప్పలు వేరే దేశంలో కోట్లు ఖర్చు పెట్టి మరీ ప్రచారం చేసుకోవడం సామ్రాజ్యవాద స్వభావం. ఒక విచిత్రమైన లాయల్టీ తయారు చేస్తుంది. ఏ సార్వభౌమిక దేశానికి అది మంచిది కాదు. జియో పొలిటికల్ ఈక్వేషన్స్లో శాశ్వత మిత్రదేశం, శత్రుదేశం ఉండవు. అలాగే సాధారణంగా నేను ఒకటికి నాలుగు సార్లు వివిధ సోర్సెస్ నుంచి సరైనవి అని భావించినవే పోస్ట్ చేస్తాను. లేనిపోనివి వండి వార్చడం అంటే నాకుగా నేను సోర్స్ లేకుండా చెప్పినవి అలా చేయను. ఏమైనప్పటికీ మీ తర్కం ఎప్పటికీ మంచిదే, నేను గ్రహిస్తాను. ధన్యవాదాలు.